డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఏలూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో గణతంత్ర వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. అధ్యక్షులు రామ్మోహన్ రావు జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశ స్వతంత్రం కోసం ఎంతోమంది మహనీయులు త్యాగ ఫలితంగా ఈ రోజు మనమందరం కూడా స్వేచ్ఛా స్వతంత్రాలతో బతుకుతున్నామని, ఆ మహనీయుల త్యాగ పుణ్యాలే ఇందుకు నిదర్శనమని, మన భారతదేశ ప్రజలందరూ కూడా మహనీయుల అడుగుజాడల్లో ఉండి మన భారతదేశాన్ని మనమే రక్షించుకోవాలని కోరారు. ఈ సందర్భంగా స్వతంత్రం కోసం త్యాగాలు చేసిన వాళ్ళందరినీ గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో సేవాదల్ స్టేట్ కోఆర్డినేటర్ కమ్ముల కృష్ణ, జిల్లా కాంగ్రెస్ కార్యదర్శి గౌడ రంగబాబు, దండుబోయిన చంద్రశేఖర్, బ్లాక్ టూ అధ్యక్షులు లంకా రామ్మోహన్, మహిళా నాయకురాలు క్రోసూరు చంద్రకాంతం, ఎస్ఎల్ రాటాలు, సీనియర్ నాయకులు దాసరి రాంప్రసాద్, థియేటర్ సత్యనారాయణ, వేల్పుల వెంకటేశ్వరరావు, సాదే బాబుప్రసాద్, పులి మార్కండేయులు, విఎన్ మూర్తి, ప్రతాప సుబ్రహ్మణ్య శర్మ, సుంకర సుబ్బారావు తదితర కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మన గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకోవడం కాకుండా ఏదైతే స్వాతంత్రం కోసం అయితే ఆ రోజున మన నాయకులందరూ పోరాటం చేసి సంపాదించిన ఈ భారత రాజ్యాన్ని రాజ్యాంగాన్ని కాపాడవలసిన బాధ్యత ముఖ్యంగా కాంగ్రెస్ కార్యకర్తల మీద ఉందనేది మాత్రం స్పష్టం. ఎందుకంటే ఈ దేశ స్వాతంత్రం కోసం కాంగ్రెస్ నాయకులందరూ జైలుకు వెళ్ళారు. ఆ జైలుకు వెళ్ళిన వాళ్ళ తాలూకా ఇక్కడ అందరూ ఉన్నారనే విషయాన్ని కూడా మీ ముందు స్పష్టంగా తెలియజేసుకుంటున్నాం. అంటే కాంగ్రెస్ పార్టీ త్యాగాల పార్టీ, త్యాగమయ్యే ఏదన్నా ఉంటే అది ఒక కాంగ్రెస్ పార్టీ వల్ల సాధ్యమవుతుంది. అబద్ధపు హామీలు ఇచ్చి రా మరి ఏదైతే మనం అనుకున్నామో ఢిల్లీలో ఆ రోజున రైతులు పద్నాలుగు నెలల పైన దీక్ష చేస్తే ప్రధానమంత్రి స్థాయిలో ఉన్నతమైన స్థాయిలో ఉండి అబద్ధపు హామీలు ఇచ్చి ఆ దీక్ష నిర్వ విరమింప చేసి సంవత్సరం అయినప్పటికీ ఈ రోజు అమలు జరపని ప్రధాని పరిపాలనలో మనం ఉన్నామంటే ఒక రకంగా భారతీయులుగా మనం సిగ్గుపడవలసిన అవసరం ఉంది. ఇప్పటికైనా ఏదైతే మనం కాంగ్రెస్ పార్టీ ఆశయాలు ఉన్నాయో ఆ ఆశయం కోసం మనందరం ఎంతో కొంత మనందరం కూడా కష్టపడి మన స్థాయిలో మనం చేయాలి. ఆ చేసి కాంగ్రెస్ పార్టీని తిరిగి మళ్ళీ మనం అధికారంలో తెచ్చి ఈ రాజ్య దేశాన్ని, భారతదేశాన్ని కాపాడవలసిన బాధ్యత ప్రతి ఒక్కరు భుజస్కంధాలపై ఉందని మీ ద్వారా తెలియజేసుకుంటూ లోనికి వెళ్ళి మళ్ళీ మన వాళ్ళు అందరూ మాట్లాడుకోవచ్చు.